Hello friends, good morning. బాగున్నారా అండి? ఇదేమో విలేజ్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. సో ఫస్ట్ డే చూసారు కదా, నెక్స్ట్ డే నుంచి ఇంకా వ్లాగ్సే తీయాలని అనిపించలేదండి. అంత స్వెట్టింగ్ వచ్చేస్తుంది అసలు, ఇక్కడ క్లైమేట్కి ఉండలేకపోతున్నాం. అంటే ఎండలు ఈసారి చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి, అందుకోసం అని చెప్పేసి. అయితే సెకండ్ డే నుంచి మేము మళ్ళీ రిటర్న్ రేపు అవుతామనంగా ఈ రోజు వరకు, అంటే మదర్స్ డే వరకు, మదర్స్ డే సండే వచ్చింది కదా, ఆ రోజు వరకు తీసిన వ్లాగ్ అంతా ఇదన్నమాట. ఎంత చిన్న వ్లాగో చూడండి, మీరే తిడతారు ఏంటో మళ్ళీ ఎంత చిన్న వ్లాగ్ పెట్టారని చెప్పేసి. అంత చిన్న వ్లాగ్ అండి ఇది. నేను అసలు తీయలేదు నిజం చెప్పాలంటే వీడియోస్, ముందే చెప్పా కదా లాస్ట్ వీడియోలో. సో చిన్న చిన్న క్లిప్స్ తీసాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ ఇడ్లీ అలాగే బోండా, కారం చట్నీ, ఆ చట్నీ భలే చేస్తారండి, అవన్నీ చేసి పెట్టేస్తున్నారు, తినాలి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి తినేసి అలా కూర్చున్నానో లేదో మా చిన్నయ్య అంటే మా పిన్ని ఇలా సిహింతకాయలు కోసుకొచ్చి ఇచ్చిందన్నమాట. నాకెంత ఇష్టం అసలు. తర్వాత వచ్చేసి ఈరోజు మధ్యాహ్నంకి ఏం వండాలా అని ఆలోచిస్తారు. ఫ్రెష్గా చేపలు తీసుకొచ్చిందన్నమాట వెళ్ళి. దీంట్లో ఇదేమో ఇసుకపుర్రి, అలాగే ఇదేమో జిలేబీ అన్నమాట, జామాయి అంటాం. సో ఇలా చెరువు చేపలండి ఇవన్నీ కూడా రకరకాలుగా ఉన్నాయి. అవన్నీ వండుకొని తిన్నాం అవి. నెక్స్ట్ వచ్చేసి ఇది తర్వాత రోజు మళ్ళీ ఎప్పుడో మా నాన్న పనసకాయ తీసుకొచ్చారు. చాలా పెద్దదండి, 16 కేజీస్ వరకు ఉందంట వెయిట్, అంత పెద్దది. వీడియోలో మీకు చిన్నగా కనిపించవచ్చు కానీ చాలా చాలా పెద్ద కాయ అండి ఇది. నేను ఏంటంటే నార్మల్ వీడియో తీయకుండా షార్ట్ వీడియో తీసుకున్నాను అన్నమాట. అందుకోసం చిన్న క్లిప్ పెట్టాను. నేను కట్ చేస్తానా అంటే నీకెందుకమ్మా తిప్పలని చెప్పి మా నాన్న కట్ చేశారు. చాలా చాలా తియ్యగా ఉంది. బట్ ఏంటంటే తొనలు ఇట్లా వైట్గా పొడవుగా ఉన్నాయన్నమాట, సన్నగా ఉన్నాయి. కొన్ని అయితే చాలా పెద్దగా లావుగా ఎల్లోయిష్గా ఉంటాయి కదా. సో ఇవి స్వీట్ ఉన్నాయి కానీ పొడవుగా సన్నగా ఉన్నాయన్నమాట. మొత్తానికి తినేసాం. నాకు చాలా ఇష్టం, అలాగే లవ్లీకి కూడా భలే ఇష్టం. అండ్ మా అన్నయ్య వాళ్ళు వస్తారు, అందుకోసం అని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళకి కూడా కొంచెం సగం ఉంచేసామన్నమాట, సగం మేము కట్ చేసుకొని. మా అన్నయ్య వాళ్ళు మేము వెళ్తే ఖచ్చితంగా వస్తారు, అందరం కలిసి టైం స్పెండ్ చేస్తామన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, మళ్ళీ ఇప్పుడు తినాలనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇంక ఇది సాటర్డేనో మేబీ ఫ్రైడే నాకు తెలీదు ఎగ్జాక్ట్లీ. బద్రి వెళ్ళి మా బద్రి లవ్లీ కోసం మ్యాంగోస్ ఇవన్నీ తీసుకొచ్చాడన్నమాట. అంటే ఊరికి వచ్చినప్పుడు నాకు మ్యాంగోస్ కావాలి, తాటి నుంజలు కావాలి, ఇంకా చాలా డిమాండ్స్ చెప్పిందండి. అవన్నీ తీర్చాలి కదా మేనమామగా, సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకొచ్చాడండి. ఇవేమో మ్యాంగోస్ తోటకెళ్ళి తీసుకొచ్చారు. బట్ ఏంటంటే ఇవి న్యాచురల్గా పండినట్లు నాకైతే అనిపించలేదు, నిజంగా పండలేదులేండి, అక్కడ అది వేసి ఉంచారన్నమాట తొందరగా మగ్గడానికి. బట్ ఏంటంటే ఇవి 800 రూపీస్ అంట. అందరం తిట్టాం ఇంకా ఎందుకు ఇంత కాస్ట్ పెట్టి అని చెప్పి. అందులోను ఇవి చూసేదానికి కూడా అంత నీట్‌గా అనిపించట్లేదు కానీ స్వీట్‌గా ఉన్నాయి. రసాలు కారితే ఉంటాయి కదా పైన, అలా ఉన్నాయన్నమాట. అంతే, పిల్లలు వెళ్తే మనం వెళ్తే దానికే డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఈవినింగ్కే తాటి నుంజలు తీసుకొచ్చాడు. అంటే తాటి గెలలు కొట్టుకొచ్చాడు అన్నమాట. ఇవి కూర్చొని మా చిన్నయ్య అందరికీ కొట్టిస్తూ ఉంది. అండ్ కొబ్బరి బొండాలు కూడా తీసుకొచ్చాడు ఒక 2-3. అన్నీ కోసుకొని హ్యాపీగా తిని ఆ రోజు భలే టైం స్పెండ్ చేసామండి. చాలా చాలా హ్యాపీ టైం స్పెండ్ చేసాం. ఇది వచ్చేసి ఇంకా మదర్స్ డే రోజు అనుకోలేదు, చాలా చాలా సర్ప్రైజ్గా కేక్ తీసుకొచ్చాడన్నమాట ఈవినింగ్. అరే ముందు చెప్తే రెడీ అయినా అయ్యేవాళ్ళం కదా, పిచ్చిగా నైటీలు వేసి కూర్చున్నాం అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు నేను రెడీ అయిపోయాను. కేక్ అయితే లవ్లీ తీస్తుందన్నమాట ఇది. సో మొత్తానికి అందరం, మా అమ్మ, మా పిన్ని, అలాగే మా వదిన అందరం కలిసి 4 మెంబర్స్ కలిసి కూర్చొని హ్యాపీగా మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈసారి చాలా స్పెషల్ అనిపించింది. ఎప్పుడు ఇక్కడ వచ్చినా ఇక్కడ నేను లక్కీ లవ్లీతో చేసుకుంటాను, లేదా మా అమ్మ ఉంటే చేసుకోవడం అలవాటు. కానీ మా పిన్ని అండ్ మా వదినతో చేసుకోవడం ఫస్ట్ టైం అండి మదర్స్ డే. అందరూ కూడా మదర్స్మే కాబట్టి హ్యాపీగా అందరం కలిసి ఒకటే కేక్ కట్ చేసుకున్నాం. అది కూడా మా తమ్ముడు ఇచ్చిన సర్ప్రైజ్ అన్నమాట ఇది. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాకు తెలీదు లవ్లీ వాళ్ళిద్దరు మాట్లాడేసుకొని మమ్మీ దగ్గర కేక్ కట్ చేద్దామని చెప్పి తెచ్చేసారు. నేను ఒక్కదాన్నే మదర్ కాదు కదా, మా మదర్ ఉంది, అలాగే మా పిన్ని ఉంది, మా వదిన ఉంది, అందరం కలిసి కట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుందని చెప్పి ఇంక ఈ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాం అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. కేక్ మాత్రం భలే ఉన్నింది అసలు. సో మా తమ్ముడు ఇచ్చిన సర్ప్రైజ్ మాత్రం భలే అదిరిపోయింది మదర్స్ డేకి. సో లవ్లీ అయితే బాగా ఫీల్ అవుతూ ఉందన్నమాట. విలేజ్లో లేకుండా ఉంటే మమ్మీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చేదాన్ని, ఇక్కడ వెళ్ళి ఇద్దాం డాడీ అని. అయితే హైదరాబాద్కి వెళ్ళాక ఇద్దాం లేరా అని చెప్పి చెప్పాడండి. నేనేమో వీళ్ళందరికీ శారీస్ ఇచ్చేసానులేండి. <laughs> సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాపీగా కేక్ కట్ చేసుకున్నాం. మా అమ్మేమో నాకు ఇక్కడ కేక్ ముక్క పెట్టలేదు, దానికోసం ఇక్కడ జోకులు వేసుకుంటున్నాం. చిన్నపిల్ల కూర్చొని తినేస్తుంది. అయితే నా ఎంగిల్ ఎందుకులే మళ్ళీ పెడదామని చెప్పి పెట్టలేదంట. <laughs> ఇంకా ఆ జోకులన్నీ వేసుకున్నాం. మా పిన్నికి పెట్టేశాను, అలాగే మా వదినకు కూడా. సో ఒక 2-3 రీల్స్ తీసుకున్నా కానీ పిక్స్ మాత్రం బోల్డ్ అన్ని తీసాడు మా చిన్న కొత్త ఫోన్లో. అండ్ ఇక్కడ లక్కీ లవ్లీ చూడండి, పాపం లవ్లీ ఏడుస్తుంది, అందుకే ముఖం అలా ఉంది. ఖుషీల్ చెయ్యి తగిలి కన్ను గుచ్చుకుందంట తెలియకుండా పొరపాటున, దానికోసం ఏడుస్తూ కూర్చుంది. <laughs> ఇది ఫ్రెండ్స్ ఇవాళ సింపుల్ వ్లాగ్, తిట్టుకోకుండా చూసేసేయండి. రేపటి నుంచి పెద్ద పెద్ద వ్లాగులు పెడతాలేండి, ఓకేనా? Thank you. నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.